డోన్ నియోజకవర్గం 4 ఏళ్ల క్రితం వరకు కావలసినన్ని తాగునీళ్లు కూడా దొరకని ప్రాంతం. స్వాతంత్ర్యం వచ్చిన 75 ఏళ్ల చరిత్రలో ఎందరో నాయకులు పరిపాలన చేసిన గుక్కెడు నీటి కోసం కిలోమీటర్ల దూరం వెళ్లాల్సిన దైన్యం ఇక్కడి ప్రజలది. ఈ నియోజకవర్గంలోని నీరు లేక, గొంతు తడవక బతుకు తెరువుకు వలస వెళ్లే దారుణాలు కళ్లారా కనబడేవి. సెలమల్లో ఊటల్లో కూడా నీరింకిపోయి చేళ్లన్నీ బీళ్లై కన్నీళ్లు తప్ప తాగునీళ్లు దొరకని కరువు ప్రాంతంగా ఉండేది. ఒక్క మాటలో చెప్పాలంటే కూడు గూడు లేక కుములుచూ మనవచ్చు, తాగునీరు లేని క్షణము ప్రాణమే నిలవదు. ప్రజలకు తాగునీరు అందించడం ప్రభుత్వాల కనీస బాధ్యత. కలుషిత నీటి వలన ఎక్కువ వ్యాధులు సంక్రమిస్తాయనేది కూడా వాస్తవం. అంటే రోగాలు పెరగడానికి కూడా మంచినీరు అందుబాటులో లేకపోవడమే కారణం. అయినప్పటికీ ఇప్పటి వరకు అందరికీ మంచినీరు అందించే విషయంలో సమగ్ర అవగాహనతో కూడిన ఏ కార్యక్రమం అమలు కాలేదు. చీకటిని తిడుతూ కూర్చుంటే లాభం లేదు. ఎవరో ఒకరు దీపం వెలిగించాలి. ఆ దారిలో 10 మంది నడవాలి. అలా దీపం వెలిగించి నడిపించగల నాయకుడు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అందుకే నాడు వేరు నేడు వేరు. ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో డోన్ నలువైపులా అభివృద్ధి జోరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందరికీ మంచినీళ్లు అందించాలనే ఉద్దేశ్యంతో వాటర్ గ్రిడ్ అనే పథకానికి రూపకల్పన చేసింది. ప్రభుత్వం మారింది, పాలన మారింది, పేద ప్రజల ఆశలు తీరాయి, ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతున్నాయి. అప్పట్లోలా కిలోమీటర్ల దూరం తాగునీటికి వెళ్లాల్సిన పనిలేదు. ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ నాయకత్వంలో డోన్ నియోజకవర్గంలో ఇంటింటికి తాగునీరందించే Water Grid Project పనులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి దశకు చేరాయి. కోట్ల రూపాయల ఖర్చుతో సమగ్ర రక్షిత మంచినీటి పథకాలను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ నియోజకవర్గమైన డోన్ పరిధిలో 351 కోట్ల రూపాయలు వెచ్చించిన Water Grid Project పనులు పూర్తి దశకు చేరుకుని ప్రారంభోత్సవానికి సిద్ధమవుతోంది. గోరుకల్లు రిజర్వాయర్ నుంచి పైప్ లైన్ల ద్వారా ప్రతి ఇంటికి తాగునీరిచ్చే పనులు ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ యజ్ఞంగా భావించి శరవేగంగా చేయిస్తున్న పనులు తుది దశకు చేరాయి. ఈ పథకం ద్వారా జలాశయంలోని నీటిని శుద్ధి చేసి ప్రతిపాదిత వందలాది గ్రామాలకు మంచినీటిని సరఫరా చేయడం జరుగుతుంది. అందులో భాగంగా బుగ్గానిపల్లె తాండా వద్ద 8 ఎకరాల విస్తీర్ణంలో నిర్మిస్తోన్న ర్యాపిడ్ శాండ్ ఫిల్టర్ పనులు కూడా యుద్ధ ప్రాతిపదికన చివరి అంకానికి చేరాయి. డోన్ నియోజకవర్గ ప్రజలకు సగటున ప్రతి వ్యక్తికి రోజుకు 100 లీటర్ల తాగునీటిని సరఫరా చేయనున్నారు. తనపై, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంపై ఎంతో విశ్వాసంతో గెలిపించుకున్న ప్రజలకు శాశ్వతంగా గుర్తుండిపోయే మంచి పనులు అభివృద్ధి చేయాలన్నదే మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ తపన, తాపత్రయం.
డోన్ నియోజకవర్గంలోని ప్యాపిలి, డోన్, బేతంచెర్ల మండలాల్లోని 131 గ్రామాలు మరియు బేతంచెర్ల, డోన్ మున్సిపాలిటీలలో నివసించే 2.86 లక్షల మంది జనాభాకు శాశ్వతంగా ఆ సమస్యకు పరిష్కారం చూపే విధంగా కృష్ణానది నీటిని ప్రతి ఇంటికి అందించాలన్నదే ఆయన సంకల్పం. డోన్ నియోజకవర్గంలోని ప్యాపిలి, బేతంచెర్ల, డోన్ మండలాల పరిధిలోని ప్రతి ఇంటికి పుష్కలంగా తాగునీరందించనున్న మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ భగీరథ ప్రయత్నం చిరస్థాయిలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గది.